ఇక వార్తలోని వివరాలను చూద్దాం. భారతదేశానికి చెందిన రెండో అణుశక్తితో నడిచే బాలిస్టిక్ క్షిపణి జలాంతర్గామి ఐఎన్‌ఎస్ అరిఘాట్‌ను ఈరోజు విశాఖ తీరంలో రక్షణ మంత్రి రాజ్‌నాథ్‌సింగ్ జాతికి అంకితం చేశారు. భారత వ్యూహాత్మక కమాండ్ అధిపతి Vice Admiral Suraj Berry, Chief of Naval Staff Admiral Dinesh Tripathi, DRDO ఉన్నతాధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. విశాఖలోని నేవీ షిప్ బిల్డింగ్ సెంటర్లో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రాజ్‌నాథ్‌సింగ్ మాట్లాడుతూ ఈ జలాంతర్గామిలో దేశీయంగా అభివృద్ధి చేసిన సాంకేతిక వ్యవస్థలు మన శక్తి సామర్థ్యాలకు, శాస్త్రజ్ఞుల ప్రతిభకు నిదర్శనమన్నారు. దేశ ప్రయోజనాలను కాపాడటంలో ఇది కీలక భూమిక పోషిస్తుందన్నారు. భారతదేశ అణుత్రయాన్ని మరింత బలోపేతం చేస్తుందన్నారు. వ్యూహాత్మక సమతుల్యత, శాంతిని నెలకొల్పడంలో సహాయపడుతుందని పేర్కొన్నారు. దేశ భద్రతలో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇది దేశం సాధించిన విజయమని, రక్షణలో ఆత్మనిర్భరత సాధించాలనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం తిరుగులేని సంకల్పానికి ఇది నిదర్శనమని రాజ్‌నాథ్‌సింగ్ అభివర్ణించారు.